ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం 85, ఒకటవ భాగం కృష్ణమాయ కృష్ణబిలం. మా అంతిమ సాధన అంతా బ్రహ్మరంధ్రం వద్ద అంతిమంగా దర్శనమిచ్చే బ్రహ్మాండ చక్ర కృష్ణబిలం వైపు సాగుతోందని, దీనికోసం ముందుగా వచ్చిన మూడు బ్రహ్మ పదవులు అనగా కాంతి బ్రహ్మ, శబ్దబ్రహ్మ, శూన్యబ్రహ్మ పదవులు ఈపాటికే దాటినామని కిందటి అధ్యాయం ద్వారా మీరు తెలుసుకొని ఉంటారు కదా. అనగా బ్రహ్మాండ చక్ర కృష్ణబిలమునకు చుట్టూ ఉండే ఈ మూడు పదవులు కాంతి, శబ్ద, బ్రహ్మ వెలుగులు మేము దాటి లోపలికి ప్రవేశించే అర్హత యోగ్యత సంపాదించినామని ఈపాటికే మీరు గ్రహించి ఉంటారు. ఆపై ఏం జరిగిందో ఏమి ఉన్నదో మాకే తెలియదు. అంతా కారు చీకటి, దట్టమైన గాఢాంధకారం. అప్పటిదాకా దట్టమైన వెలుగులు శబ్దాలతో ఉన్న దృశ్య ప్రపంచం కాస్త మా మనోనేత్రం ముందు దట్టమైన చీకటి నిశ్శబ్ద నాదంతో కనిపించటం ఆరంభమయ్యింది. అంటే మేము బ్రహ్మాండ చక్ర కృష్ణబిలంలోని వెలుగు భాగమును దాటి చీకటి ప్రపంచంలో అడుగుపెట్టామని, అవతల ప్రపంచంలోకి వచ్చినామని గ్రహించాము. అసలు ఈ చీకటి ప్రపంచం రూపురేఖలు ఎలా ఉంటాయో అనే ధర్మ సందేహం నన్ను వెంటాడింది. దానితో నాకు ధ్యానభంగం అయ్యింది. అప్పుడు ధ్యానం నుంచి లేచి అస్థిమితంగా ఉన్నాను. ఇలా వారం రోజులు గడిచిపోయాయి. ఒకరోజు నాకు ధ్యానం నందు సుడులు తిరుగుతున్న ఆవృతాలు ఒకదానితో ఒకటి కలిసిపోయి సుదర్శనాచక్ర శాలిగ్రామం మీదుగా మారిపోయే ఒక వృత్తంగా మారి బిందువుగా మారిపోయింది. ఇదిలా ఉండగా ఒకరోజు నా పాత పుస్తకాలను చదువుతూ ఉండగా ఒక పుస్తకం నుంచి ఏదో ఒక మ్యాజిక్ షో వాడి దగ్గర కొన్న గుండ్రాళ్ళు గీసి ఉన్న కాగితం దొరికింది. దీనిని తదేకంగా చూస్తే మనకు ఈ గుండ్రాల మధ్య ఏదో ఒకటి మాత్రం గుండ్రంగా తిరుగుతూ ఉన్న అనుభవం, అనుభూతి కలుగుతుంది. అప్పట్లో దీనిని ఏకాగ్రత పెంచడానికి నేను కొనటం జరిగిందని లీలగా గుర్తుకు వచ్చింది. మరి ఇన్నాళ్ళు ఇది బయటకు రాకుండా ఇప్పుడెందుకు కనపడింది? ఇందులో ఏదైనా మర్మం ఉన్నదా అనే సందేహం వచ్చింది. అనుకోకుండా ఇదే రోజున జిల్లెలమూడి అమ్మవారి సంబంధించిన అమ్మతో సంభాషణలు అనే పుస్తకం చూడటం జరిగింది. విచిత్రంగా ఈ అట్ట చివరి పైన అట్టపైన అమ్మవారి చేతిలో వంపు పైకి ఉన్న ఓంకార ముద్రను చూడటం జరిగింది. అంటే ఈమె కూడా తన సాధనతో ఓంకార శబ్దబ్రహ్మమును దాటినదని నాకు అర్థం అయ్యింది.
ఈ లెక్కన చూస్తే ఈమెకు బ్రహ్మాండ చక్ర కృష్ణబిల దర్శనం అయి ఉండాలి కదా అనుకుని ఆమె అనుభవాలలో ఎక్కడైనా దీనికి సంబంధించిన అనుభవం ఉన్నదా అని ఈ పుస్తకం చదవటం ప్రారంభించాను. ఎక్కడా కనిపించలేదు. ఆమెను ఆరాధించే వారి సాధక అనుభవాలు కనపడుతున్నాయి. కానీ దీనికి సంబంధించిన అనుభవం నాకు కనిపించలేదు. దానితో ఈ పుస్తకమును మధ్యలోనే చదవటం ఆపేసి నిరుత్సాహంతో పుస్తకం మూసివేస్తూ ఉండగా అట్ట ఆఖరి వైపున బ్రహ్మాండ చక్రం బొమ్మ ఒకటి గీసి దానిపైన నేను నేను నేనైన నేను మాతృశ్రీ అనే సూక్తి కనపడింది. దానితో నాకు అమిత ఆనందం వేసింది. అంటే ఈవిడికి కూడా ఈ అనుభవం అయ్యింది అని గ్రహించాను. కానీ నాకు కలిగిన అనుభవంలో బ్రహ్మాండ చక్ర సుదర్శన శాలిగ్రామంలోని ఆవృతాలు కనపడితే అదే ఈవిడికి అన్నీ కూడా ఆవృతాలుగా విడిపోయినట్లుగా ఈ చిత్రం చూపిస్తోంది. నాకు అంతా కూడా ఏకవృత్తంగా కనపడితే ఈవిడికి ఎందుకు విడివిడిగా ఆవృతాలు కనపడినాయో నాకైతే మొదట అర్థం కాలేదు. ఈ చిత్రం పైన ఉన్న ఆమె చెప్పిన విషయం చదవగానే ఈమె తన భక్తుల మీద ప్రేమాభిమాన మహామాయను కావాలని దాటలేదని, కేవలం బ్రహ్మాండ చక్రం అంధకార చీకటి ప్రాంతం వరకు చేరుకొని కళ్ళు మూస్తే కనిపించే చీకటి ప్రపంచంలో ఉండడం కన్నా కళ్ళు తెరిస్తే కనిపించే వెలుగు ప్రపంచంలో ఉండి దీన జనోద్ధరణ చేయాలని, ప్రేమ శాంతిని నెలకొల్పాలని వారు భావించారు అని నాకు అర్థమయ్యింది. దానితో ఈ చీకటి కృష్ణబిలంలోని తరంగాలు ఆవృతాలుగా ఆవృతాలుగా మారిపోయి దాని లోపల పరమశూన్య బిందువు స్థానమును ఏర్పరిచినాయని, ఈమె గాని ఈ భక్తుల ప్రేమ తరంగాలు దాటి ఉంటే విష్ణు సాలగ్రామం మీద కనిపించే ఏకవృత్త ఆవృతాలుగా మారి శూన్య బిందువునందు చేరేవారని గ్రహించినాను. అంటే ఈ లెక్కన చూస్తే మరి విష్ణువు యొక్క అవతారమైన శ్రీకృష్ణుడు కూడా భక్తుల ప్రేమ తరంగాల మాయను దాటలేకపోవడంతో మరుజన్మలో బుద్ధుడి అవతారం ఎత్తినాడా? ఎత్తి అష్టాంగ యోగ మార్గమును చూపినాడా? అష్టాంగ మార్గం అంటే అష్టసతుల లేదా అష్టలక్ష్ముల లేదా అష్టాంగ మార్గాల? దేనికి ఈ 8 సంకేతం? పైగా పూరీ జగన్నాథ్ యొక్క గాలిగోపురం మీద ఉన్న గుడి శిఖరం కూడా అష్టభాగాలున్న చక్రంలాగా, సుదర్శన చక్రంలాగా కనపడుతుంది. అంటే దీని మూల అర్థం ఏమిటి? ఏకీకృత గురుత్వాకర్షణ శక్తి ఉండాలని ప్రకృతి నిర్దేశించినదా? అందుకేనా మనకి విష్ణు సాలగ్రామాల మీద, దక్షిణావృత శంఖాల మీద, గవ్వల మీద, బాణలింగాల మీద ఏకీకృత సుదర్శన చక్రం కనపడుతుంది.
విష్ణుమూర్తి సుదర్శన చక్రం. కానీ దీనికి వ్యతిరేకంగా మనకి విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రంలో భిన్న ఆవృతాలతో విడిపోయి కనిపించే విధంగా ఉంటుంది. అంటే ఏకీకృత ఆవృతంలోనికి మనం ప్రవేశించాలంటే శ్రీకృష్ణుని మాయ అయిన ప్రేమ మాయను దాటాలి. అప్పుడే బ్రహ్మాండ చక్ర కృష్ణబిలంలోని ఆవృతాల ఏకీకృత సుదర్శన చక్రం మీదలాగా కాకుండా సుదర్శన శాలిగ్రామం మీదలాగా ఏకీకృతంగా మారి మనల్ని ఏకబిందువైన మూల మధ్య స్థాన బిందువైన అంతిమ శూన్య బిందువు దగ్గరకు తీసుకువెళ్తాయని నాకు అర్థం అయ్యింది. మరి వీరి మాయను ఎలా దాటాలి? దీనికి ఏం చేయాలో అర్థం కాని అయోమయ స్థితి, ఎవరూ ఊహించని స్థితి, ఎవరికి అర్థం కాని స్థితి. ఎందుకంటే నాకు ఎవరి మీద ప్రేమ ఉందో నాకైతే అర్థం అవ్వలేదు. నామరూప దైవాలు లేరు, నాకు గురువులు లేరు, భవబంధనాలు లేవు, ప్రారబ్ధ కర్మలు లేవు. మరి నాకు ఎవరి మీద ప్రేమ ఉందో నాకు అర్థం కాలేదు. నా మీద నాకే ప్రేమ లేదు, నేను లేను కాబట్టి. నేను గాని దాని మీద నాకు ఎక్కడ నుండి ప్రేమ కలుగుతుందో, దేని మీద ఉందో నాకైతే అర్థం అవ్వలేదు. ఇది ఏదో చిక్కుముడిలాగా ఉందని గ్రహించాను. ఇది అర్థం కాకపోతే ఇదిలా ఉండగా మరి అష్టాంగ యోగంలోని అష్టం అనేది దేనిని సూచన చేస్తుందో అర్థమై చావలేదు. పతంజలికి ఈ అష్టాంగ యోగం కాస్త అష్టయోగ సాధన మార్గాలుగా కనపడితే, అదే మహాబుద్ధుడికి అష్టాంగ మార్గం కాస్త 8 రకాల వస్తువులుగా అనగా గొడుగు, చేపలు, గుప్తనిధి, అర్థం కాని ముడి, శంఖం, పద్మం, ధర్మచక్రం, ధ్వజపటంలాగా ఎందుకు కనిపించినాయో అర్థమై చావలేదు. విచిత్రం ఏమిటంటే విష్ణుమూర్తి పాదుకల మీద అనగా విష్ణుగయలోని విష్ణు పాదముద్రయందు మనకి ఇలాంటి చిహ్నాలే అనగా చేప, పద్మం, ధనస్సు, సుదర్శనా చక్రం, శంఖం, ధ్వజపటం, పూర్ణకలసం, సూర్యచంద్రులు ఉన్న గుర్తులు కనిపిస్తాయి. పైగా ఇక్కడ అంతిమ పిండ ప్రదాన కార్యక్రమాలు జరుగుతాయి. అనగా శాశ్వత మరణం ఇచ్చే శూన్య బిందువు స్థానం వరకు తీసుకుని వెళ్ళే మార్గం తన పాదముద్రలు ఈ విచిత్ర చిహ్నాలతో లోకానికి చెప్పడానికి మర్మరహస్యంగా ఉంచినారా అది కూడా తెలియదు. పైగా మోక్షస్థానమైన చిదంబర క్షేత్రంలో మహాశివుడు కూడా ఏకపాదం మీద నిలబడి ఏకపాదుడు అవతారం ఎత్తినాడు. అంటే బుద్ధుడు పాదములో, విష్ణుమూర్తి పాదములో ఏదో తెలియని మర్మరహస్యం ఉన్నదని నాకు స్ఫురణ కలిగింది. అది ఏమిటో తెలియాలంటే నాకున్న శ్రీకృష్ణుడు అడ్డుగా చూపించే శ్రీకృష్ణ ప్రేమమాయను దాటాలి అనుకునేసరికి ఎక్కడా లేని నిరుత్సాహం ఆవరించింది.
ఇదిలా ఉండగా ఓంకార శంఖ సాధన చేస్తున్నాను. కానీ సంతృప్తిని ఇవ్వటం లేదు. నేను శంఖం ఊదుతుంటే కుక్క అరుపులాగా వినపడుతోంది అని మా ఇంట్లో వాళ్ళు అన్నారు. శంఖం ఊదాలంటే దమ్ము, నేర్పు, ఒడుపు ఉండాలని మన పెద్దలు అన్నారు కదా. ఎలాగైనా శంఖం నుంచి లోకానికి ఓంకారం అనుభవించాలన్న తపన నాలో మొదలైంది. అభ్యాసం ఆరంభమైంది. మొదటి రోజే ఒకడు మా వీధిలో చనిపోయాడు. దానితో నా శంఖం సాధన శవాల ముందు ఊదే శంఖధ్వనిలాగా మారుతుందా అనే సందేహం రాక తప్పలేదు. అయినా మంచిదే కదా, ఎందుకంటే నేను కూడా శాశ్వత మరణం ఇచ్చే శూన్య బిందువు దగ్గరకు వెళ్ళాలని ఓంకార శంఖనాదం అభ్యాసం చేస్తున్నాను కదా అని నా మనసుకు సమాధానం చెప్పుకున్నాను. ఇలా ఈ సాధన అభ్యాసంలో 6 నెలలు గడిచిపోయాయి. ఒకరోజు ఇంటర్నెట్లో శంఖాల గురించి వెతుకుతూ ఉండగా, ఎందుకంటే బుద్ధుడికి అలాగే విష్ణువు పాదముద్రలలో తప్పనిసరిగా మహాశంఖం ఉన్నట్లుగా కనిపించటంతో ఈ శంఖం గురించి ఇంటర్నెట్లో వెతకటం ఆరంభించాను. ఇప్పుడు ఒక విషయం నాకు తెలిసింది. అది ఏమిటంటే, సహజంగా మనం ఊదే శంఖాలను కూడా కుడి చేతిలో పట్టుకొని ఊదటం జరుగుతుంది. కానీ ఎడమ చేతితో ఊదే మహాశంఖం అనేది ఒకటి ఉంటుందని గ్రహించాను. కానీ విచిత్రం ఏమిటంటే ఎడమ చేతితో పట్టుకొని ఉండే శంఖాలు వామాపురి శంఖాలు అని, వీటిని ఊదటానికి రంధ్రం ఉండదని, కేవలం ఎడమవైపు పట్టుకునే వీలు ఉంటుందని, వీటిని పూజా శంఖాలు అంటారు అని తెలుసుకొని నిరుత్సాహపడ్డాను. కానీ పాదముద్రలలో కనిపించే ఎడమ చేతి వాటం శంఖం ఉన్నట్లుగా సూచన కనపడుతోంది. కానీ నాకు ఎడమవైపు ఉన్న శంఖాలు ఉన్నా అవి ఊదటానికి రంధ్రం లేదు. చచ్చింది గొర్రె అనుకొని అన్ని విషయాలు మా యోగమిత్రుడైన జిజ్ఞాసికి చెప్తే వాడు వెంటనే, స్వామి అలా అంటారేంటి, నేను సన్యాస దీక్ష ప్రారంభ సమయంలో ఎడమవైపు పట్టుకొని ఊదటానికి వీలుగా ఉండే శంఖం మీ దగ్గరకు తీసుకుని వస్తే దానిని భరించటం నా వల్ల కాదు అని చెప్పటంతో, మీరే భరించలేం అన్నప్పుడు ఇంకా నా వల్ల ఏమవుతుంది అని భయపడి మా ఊరి అమ్మవారైన భ్రమరీ బాలా త్రిపుర సుందరి అమ్మవారికి పెద్దదైన మహాశంఖమును కానుకగా ఇవ్వటం జరిగింది. ఇలా వాడు అంటుంటే నాకు ఎక్కడో ఏదో కాలినట్లు అనిపించింది. అంటే ప్రకృతి మాత నాకు ముందుగానే ఇలాంటి మహాశంఖమును వీడి ద్వారా నాకు పంపిస్తే దానిని అర్థం చేసుకోకుండా అవివేక బుద్ధి వలన దానిని కోల్పోయాను అనిపించగానే ఏదో తెలియని ఆవేదన, బాధ నన్ను ఆవరించాయి.
కొన్ని రోజులుగా నేను కోలుకోలేదు. ఆ తర్వాత నెమ్మదిగా ఇట్లాంటి శంఖం గురించి మళ్ళీ ఇంటర్నెట్లో వెతకగా ఒక చోట ఉన్నట్లుగా కనిపించటం, దానిని కొని తెప్పించటం జరిగింది. విచిత్రం ఏమిటంటే ఈ శంఖం మీద ఏకీకృత సుదర్శన చక్రం ఉంటుంది. దీని మధ్య బిందువులో రంధ్రం చేసి మనకు వీళ్ళు పంపించినారని, అన్ని శంఖాలకు కూడా రంధ్రం ఉండదని, ఊదటానికి వీలుగా రంధ్రం చేసి అమ్ముతారని నేను గ్రహించాను. ఇక దీనిని ఊదుతూ ఉంటే నా సామిరంగా దీని నుంచి శంఖనాదం చాలా స్పష్టంగా వినిపించేది. ఏదో తెలియని ఆనందం వేసింది. దీనితో కొన్ని రోజులు గడిచిపోయినాయి. నాకు అర్థం కాని అష్టాంగంలోని పాదముద్ర అష్టచిహ్నాలు అర్థం కాని చిక్కుముడిలాగా ఉండిపోయినాయి అనే బాధాపూరిత ఆలోచన నాలో మొదలైంది. ఇందులో ఏదో తెలియని మర్మరహస్యం ఉందని ఖచ్చితంగా అర్థమవుతోంది. లేకపోతే విష్ణుమూర్తి, శ్రీకృష్ణుడు, పతంజలి, బుద్ధుడు పిచ్చివాళ్ళ వాళ్ళు తెలుసుకున్న అష్టచిహ్నాలు మర్మమును ఇలా ఈ పాదముద్ర చిహ్నాలలో ఉంచినారని నాకు అర్థం అవుతోంది. కాకపోతే వచ్చిన సమస్యల్లా ఉన్న అష్టచిహ్నాలు అందరికీ వేరువేరుగా ఎందుకు ప్రతిపాదించినారో అర్థం కావటం లేదు. ఇది నాకు తెలియాలంటే శ్రీకృష్ణ మాయ దాటాలి. ఎలా దాటాలని ఎవరికీ తెలియదు. దాదాపు 99.99% సాధకులు ఈ మాయను దాటలేకపోయినారని నేను గ్రహించాను. నేను దాటుతానో లేదో నాకే తెలియదు. విచిత్రం ఏమిటంటే ఉజ్జయిని క్షేత్రంలో మహాకాలుడి లింగం కింద శంకు యంత్రం ఉంటుందని ఈ మధ్య కాలంలో తెలుసుకోవటం జరిగింది. అంటే శంఖనాదంలోనే అంతా ఉంటుందని నాకు స్ఫురణ అయింది. లయకర్తను తన అదుపులో శంకుయంత్రం ఉంచడం జరుగుతుందని అర్థమైంది. శాశ్వత మరణం ఇచ్చే శూన్యబిందువు దగ్గరికి వెళ్ళాలి అంటే, అలాగే శ్రీకృష్ణ మాయ లీలా విన్యాసం దాటాలి అంటే, ఎందుకంటే ఈ శ్రీకృష్ణుడి చేతిలో పాంచజన్య శంఖం ఉంటుంది కదా, అంటే శంఖంలోనే అంతా ఉందని నాకు అర్థమైంది. శంఖనాద అభ్యాసం కొనసాగుతూ ఉండగా ఒకరోజు నాకు ఇంటర్నెట్లో సుదర్శన చక్రమును గురించిన వివరించిన చిత్రం ఒకటి బాగా ఆకర్షించింది. దీని ప్రకారంగా చూస్తే సుదర్శన చక్రం నందు చుట్టూ 1000 త్రికోణాలు ఉంటాయని, ఆపై లోపల అష్టదళ పద్మం ఒకటి ఉన్నట్లుగా, దీని లోపల 6 సుదర్శన చక్రాలున్న షట్కోణ యంత్రం ఉన్నట్లుగా, ఈ 6 త్రికోణాల లోపల 6 త్రినేత్రాలు ఉన్నట్లుగా, మళ్ళీ ఈ షట్కోణం లోపల అష్టాంగ భాగాలు ఉన్న ధర్మచక్రం ఉన్నట్లుగా, దీని లోపల గాఢాంధకార శూన్యబిందువు ఉన్నట్లుగా గీసి ఉన్నది.
అంటే నా సామిరంగా బయటకి కనిపించే ఏకీకృత సుదర్శనా చక్రం అంతర్గతంగా ఇన్ని ఉపభాగాలు ఉన్నాయా అనుకోగానే నా గుండెకాయ ఒక లిప్తకాలం పనిచేయలేదు. వామ్మో, ఇదంతా చిన్న చక్రంలో ఎంత మర్మరహస్య భాగాలున్నాయో గదా అనిపించింది. దానితో నా జ్ఞానస్ఫురణతో ఈ పటమును విశ్లేషించడం ఆరంభించాను. అనగా 1000 త్రికోణాలు అంటే ప్రారబ్ధ కర్మ బంధనాలు, వీటి నుండి సంపూర్తిగా కర్మబంధ విముక్తుడైన విముక్తి దేహిజీవుడే ఈ చక్రమునందు ప్రవేశించే అర్హత యోగ్యత సంపాదించాలని నేను గ్రహించాను. ఇక అష్టదళ పద్మం అంటే అష్టపాశాలు లేదా అష్టప్రేమలు లేదా అష్టలక్ష్ములు లేదా అష్టసతులు లేదా అష్టమాయలు కావచ్చును. ఇక 6 సుదర్శన చక్రాలు అంటే అరిషడ్వర్గాలు కావచ్చును. ఇక షట్కోణం మహాగణపతి కావాలి. ఎందుకంటే శ్రీచక్రంలోని షట్కోణమును మహాగణపతి అంటారు కదా. అలాగే ఈ షట్కోణంలోని త్రినేత్రాలు పంచభూతాలు మరియు కాలమునకు సంకేతాలు కావాలి. ఇక అష్టాంగ భాగమున్న చక్రమునందు ఏమీ లేవు అంటే శూన్యమై ఉండాలి. అనగా మూల ప్రకృతి కావాలి. ప్రకృతి ఏర్పడాలంటే అష్టభాగాలు అనగా పంచభూతాలు, మనస్సు, బుద్ధి, అహంకారం వలన ఈ మూల ప్రకృతి ఏర్పడుతుందని శాస్త్రవచనం కదా. అంటే ఈ మూల ప్రకృతికి ఆధారమైన గాఢాంధకారంలో పరమశూన్య బిందువు మధ్య పరమశూన్య బిందువు మధ్య బిందువు అని నేను గ్రహించాను. ఈ మధ్య బిందువు దగ్గరికి అనగా శూన్య బిందువు దగ్గరికి ఎవరైతే చేరుకుంటారో వారే శూన్యబ్రహ్మ అవుతారని, వీరి స్పందన, సంకల్పం, ఆలోచన, ఆశ, భయమును బట్టి అష్టాంగ భాగాలున్న మూల ప్రకృతి ఉంటుందని, అందుకే ఈ భాగాల యందు ఏమీ లేవని, ఎవరి ఆలోచనకి తగ్గట్లుగా అవి ఉన్నట్లు భ్రమలు కలిగిస్తుందని, అందువలన పతంజలి, బుద్ధుడు, శ్రీకృష్ణుడు, విష్ణుమూర్తికి వేర్వేరు భావ ఆలోచనలు కలిగి ఉండటంతో వారికి తగ్గట్టుగా ఈ అష్టాంగ భాగాలలో చిహ్నాలతో మార్పులు ఏర్పడినాయని గ్రహించడానికి నాకు అట్టే సమయం పట్టలేదు.